తింటా.
నువ్వు
నేను కూడా తింటా.
రెడీనా?
Ready.
Okay. Guys, welcome to our channel. నేనైతే ఈరోజు స్పెషల్ వచ్చేసరికి నాటుకోడి ఇగురు పెడుతున్నాను. అయితే చికెన్ అయితే రెడీ చేసుకుందాం. కేజీ చికెన్ అయితే తెచ్చేసాను నాటుకోడి. అలాగే ఆనియన్స్ కూడా ఒక హాఫ్ కేజీ మసాలా అయితే చేస్తాను. ఉల్లిపాయను, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మిర్చి అండ్ మసాలా కూడా తయారు చేసుకున్నాను ముందుగానే. దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అండ్ ధనియాలు, జీరా ఇవన్నీ వేసి మిక్స్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మా ఆనియన్స్ కూడా అయిపోయినాయి కదా, మనం పెనం పెట్టేసుకొని అండ్ చికెన్ కావాల్సిన బా తీసేసుకొని మనం పెట్టేసుకుందాం. అలాగే నేనైతే ఇందాక చికెన్ మీకు చూపించా కదా, మ్యారినేట్ చేసేసాను ఆల్రెడీ, చేసిన పక్కన పెట్టేశాను. ఇది నేను ఆల్రెడీ సాటర్డేనే కొన్నాను చికెన్, డీప్లో పెట్టేశాను. ఓకే, అండ్ ముక్క కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ మసాలా, ఈ మిర్చి కూడా దాంట్లోనే మిక్స్ చేసేసి వేస్తాను, విడిగా వేయలేదు. అండ్ కరివేపాకు అవి వేసుకోవాలంటే వేసుకోవచ్చు. అండ్ చికెన్లో వచ్చేసరికి మనం మనం ఈ లెమన్ అయితే ఉంది కదా, లెమన్ అయితే గట్టిగా చక్కగా లెమన్ మొత్తం పిండుకొని ఒక లెమన్ అయితే మొత్తం మ్యారినేట్ చేసుకుంటే ఏమవుతుందంటే చికెన్ అనేది కొంచెం జ్యూసీ పీస్ లాగా అయితే అవుతుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా కొత్తగా ఉంటుంది. లెమన్ వేయడం వల్ల చికెన్ బాగా పట్టిన తర్వాత పీస్కి జ్యూసీ టైపు మనకి నోట్లో పెట్టగానే కొంచెం జ్యూసీగా ఉంటుంది, అదొకటి బాగుంటుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం నెక్స్ట్ వచ్చేసరికి వేసేటప్పుడు కొంచెం దూరం ఉండండి, మనకేమన్నా బాగా మరిగిన ఆయిల్లో వేయడం వల్ల త్వరగా కూడా మగ్గిపోద్ది. కాకపోతే మనం ఏమంటే సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మాడదు, అడుగున అడుగంటది కూడా. బాగా దోరగా ఎర్రగా బ్రౌన్ షేడ్లో వచ్చేలాగా వేసుకొని మగ్గించుకోవాలి బాగా. ఆల్రెడీ స్టోర్ చేసుకున్న కరివేపాకును మనం దీంట్లో వేసుకోవడమే. మిర్చి అయితే ఆల్రెడీ నేను దీంట్లో వేస్తాను కాబట్టి మిక్స్ చేస్తాను. లైట్గా సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉల్లిపాయ ముద్ద అనేది కొంచెం త్వరగా వేగుతుంది. వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ అయితేనే కూర అయితే బాగోదు, ఎక్కువ వేసుకోండి. మ్యాక్సిమం మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట అయితే యూజ్ చేయకండి. బయట కొన అమ్మే ప్యాకెట్లు అవన్నీ నిలవ ఉంటాయి. అలాగే కెమికల్స్తో తయారు చేస్తారు వాళ్ళు. కెమికల్స్తో యూజ్ చేయడం వల్ల ఇంట్లో మనకి ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తాయి. కొత్తగా కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది ఐదు రూపాయలకి పది రూపాయలకి. మ్యాక్సిమం అల్లం వెల్లుల్లిపాయ మనకు దొరుకుతాయి కాబట్టి మార్కెట్లో మిక్సీ పెట్టేసుకుంటే అయిపోద్ది. పెద్ద విచిత్రం లేదు. జస్ట్ మనకు అల్లం వెల్లుల్లిపాయలు ఒకటే మనకి ఒలిచి చేయడమే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఒలుచుకుంటే మాత్రం పెద్ద పాయలు తీసుకొని లేకపోతే ఈ మసాలా కానీ చక్కగా మనం బాగా వేయించుకుంటే మాత్రం పచ్చివాసన పోయేదాకా కూరకి బాగా ముక్కకి మసాలా బాగా అంటి మనకి టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. అలా అని చెప్పి నేను పెద్ద సీనియర్ అయితే కాదు, అండ్ నాకు వచ్చిన పద్ధతిలో అయితే నేను చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా చేపల పులుసుకి మరీ ఎక్కువ ఉండాలి. చేపల పులుసు మనం ఆయిల్ ఎక్కువ డిఫరెన్స్ చేయాలి. ఒకసారి మనం వంటలోకి దిగితే అండ్ వాయిస్ ఆటోమేటిక్గా అన్నీ అయ్యే అర్థమైపోతాయి. మనం వాళ్ళకన్నా బాగా చేయగలం. అండ్ వాళ్ళని తక్కువ చేయాలని కాదు, మనం కూడా చేయగలం. నలభీమ వంటకం అని చెప్పి ఉండే వింటారు కదా. ఇంకా రెడీగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేస్తున్నాను నేను. చికెన్ చికెన్ మొత్తం పట్టేలాగా అడుగు నుంచి చికెన్ కలుపుకుంటూ రావాలి ఫుల్గా. ఇది నాటుకోడి కాబట్టి మామూలు రెగ్యులర్గా మనం వండుకునే చికెన్లా కాకుండా దీన్ని ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది, అంటే మగ్గించాల్సి వస్తుంది. నేను ఇప్పుడు అదే చేస్తాను. చాలా టైం తీసుకుంటాను, ఒక ట్వంటీ మినిట్స్ తీసుకుంటాను. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం హార్డ్గానే ఉంటుంది ముక్క ఉడకాలంటే.
స్లోగా సిమ్లో పెట్టుకొని మనం మంటని అలా ఉడికిచ్చేసుకొని మిగతా ఏమన్నా దీని కాన్సన్ట్రేషన్ మర్చిపోకూడదు, మళ్ళీ అడుగు అంటుకుపోద్ది. మధ్య మధ్యలో చూసుకుంటూ మనం అడుగు నుంచి అయితే కలుపుకుంటూ రావాలి. కొంచెం నీరు వస్తుంది కదా చికెన్ నుంచి, దీనికి మ్యాక్సిమం రాదు, ఎందుకంటే మామూలు చికెన్లో వచ్చేంత దీనికి రాదు. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చూస్తే స్మెల్ అయితే మంచిగానే అలా వస్తుంది. లైట్గా లైట్గా వాటర్ ఎక్కువ రాదు దీనికి, చెప్పే కదా మా చూసారు కదా. అసలు నేను ఇందాక పెట్టిన మసాలా తప్ప వాటరే లేదు దీనికి. వాసన మాత్రం మీకు విని మీకు రాదు కానీ నాకు మాత్రం మంచిగా వస్తుంది ఫ్లేవర్ అది. ఇంకొంచెం ఉడకాలి, ముక్క గట్టిగా ఉంటుంది ఇది. యాక్చువల్లీ కుక్కర్లో పెట్టచ్చు, నేను కుక్కర్లో పెట్టలేదు ఎందుకు అని. నేను మ్యాక్సిమం మటన్ కొన్ని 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 మటన్ కానీ లేకపోతే తలకాయ మాంసం ఖచ్చితంగా అయితే రెండు విజిల్స్ అయితే వేస్తాను తలకాయ మాంసానికి అయితే. నాటుకోడి చిన్నప్పుడైతే మా తాతగారి ఇంట్లో అయితే అక్కడ మన తుని తూర్పుగోదావరి జిల్లా అక్కడికి వెళ్ళినప్పుడు, అంటే ఇప్పుడంటే ఆల్మోస్ట్ చికెన్ అంతా మారిపోయింది, ఇప్పుడు నాటుకోళ్ళు అనేది లేదు. అప్పట్లో ఇంట్లోనే కోళ్ళు ఉండేవి కాబట్టి కొబ్బరి మట్టలు కానీ అలాగే తాటి మట్టలు కానీ కాల్చి కోడి వాటిని మంట పెట్టిన తర్వాత కోడి కాల్చుకున్న ఈకలు తీసి మేమే అక్కడే చికెన్ని కట్ చేసేసి ఇంట్లోనే, బయటికి వెళ్ళే టైం అలాంటివి ఏమి ఉండేవి కాదు అప్పుడు. ఇంట్లోనే కట్ చేసేవాళ్ళు. చిన్న దొంగ ఉండేది, చెక్క దొంగ, చిన్న కత్తోడు పెట్టుకొని మొత్తం కట్ చేసేసి అప్పుడు బాగా తినేవాళ్ళం. ఈ ఈ నాటుకోడికి ఉన్న ఇదేంటంటే ఈ చికెన్కి అలవాటు పడిపోయిన వాళ్ళు నాటుకోడి తినలేరు, ఎందుకంటే దీన్ని బోన్స్ వేరేలా ఉంటాయి. మనం ఈ బోన్స్ అనుకున్న మామూలుగా నమిలేస్తే ఇది ఈజీగా మనం తినే చిన్నపిల్లలు కూడా తినేస్తారు. నాటు మా నైంటీస్ బ్యాచ్ అయితే ఒక ఐడియా ఉంటుంది, అండ్ తర్వాత జనరేషన్స్కి నాటు స్కిన్లెస్ చికెన్లో అయితే తినకూడదు ఇవి. అండ్ దాన్ని ఎలా ఉంటుందో ఆ స్కిన్తోనే తినాలి, బాగా కాల్చుకొని తినాలి. ఇక్కడ చూసారా బాగా బ్లాక్గా ఉంది, ఇదంతా బాగా కాల్చింది ఇది.
డాడీ ఎలా డాడీ తింటున్నా? డాడీ డాడీ కాలు ఆడుతున్నా అన్నం లేకుంటున్నా అంటే డాడీ
మళ్ళీ కారం వేయాలి, మసాలా వేయాలి, మళ్ళీ వాటర్ వేయాలి,
డాడీ వాటర్ వేయాలా?
సాల్ట్ కూడా వేయాలమ్మా.
సాస్ వేయాలా?
కారం, ఉప్పు, కొంచెం వాటర్, జస్ట్ ముక్క లైట్గా మగ్గేలాగా వాటర్ వేసుకొని
వాటర్.
చికెన్ అయిపోయింది.
సరిగ్గా
అది రేపు సినిమాకి వెళ్తున్నా. రేపు ఎప్పుడు చికెన్ చేసుకుంటాం. బాయ్ ఫ్రెండ్స్, ఎడ్డు ఫ్రెండ్స్. దూరం పెడతాను.
నైంటీ పర్సెంటేజ్ అయితే చికెన్ అయిపోయిందండి ఇగురు. అండ్ ఫైనల్లీ మనం కొత్తిమీరతో ఎండ్ చేసేద్దాం. వెనక్కి వెళ్ళి
ఓయ్ మా
కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకుంటాం.
ఓయ్ రావే. అదా ఓయ్ మా. అన్నం.
తింటావా నువ్వు?
తింటా. నేను కూడా తింటా.
రెడీనా?
డాడీ.
ఓకే.